నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన AP కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలియజేసింది. అలాగే నూతన ఇసుక విధానంపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త ఇసుక పాలసీకి పౌర సరఫరాల శాఖకు 2000 కోట్ల రుణానికి ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చే అంశాలకు AP మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎన్సీడీసీ నుంచి 3200 కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చే ప్రతిపాదనకు మంత్రివర్గం భేటీలో ఆమోద ముద్ర వేసింది. ధాన్యం సేకరణ విషయంలో గత ప్రభుత్వ విధానం వలన రైతులు ఇబ్బందులు పడ్డారని మంత్రి పార్థసారథి వెల్లడించారు. గత రబీ సీజన్ లో సేకరించిన ధాన్యానికి 1600 కోట్ల బకాయిలు ఉన్నారని, వీటిలో 1000 కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు. మంత్రివర్గ సమావేశంలో చర్చించిన అంశాలను మంత్రి పేర్కొన్నారు. ధాన్యం సేకరణ బకాయిలు చెల్లింపునకి 2000 కోట్ల రూపాయల మేర రుణం తీసుకోవాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నామని తెలియజేశారు. రికార్డుల్ని ధ్వంసం చేసేలా గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేసిందని తెలిపారు. జిరాక్స్ కాపీలు ఇస్తామనే రీతిలో గత సర్కారు చట్టం చేసిందని, భూ వివాదాలు వస్తే కింద కోర్టులకు వెళ్లే పరిస్థితి కూడా లేకుండా చట్టాలు రూపొందించారని మంత్రి మండిపడ్డారు. ఈ ఆందోళనని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని వెల్లడించారు.
ధాన్యం కొనుగోలు గురించి మీ అందరికీ కూడా గత ప్రభుత్వం ఏ విధంగా చేసింది, రైతులు ఆ విధాన లోపం మూలంగా కానీ ఎంఎస్పి ఇవ్వాలనే ఆలోచన మంచిదైనప్పటికీ కూడా ప్రభుత్వం అమలు చేసిన విధానాన్ని, ఆ విధానం మూలంగా రైతు సోదరులు ఎదుర్కొన్న సమస్యలు వర్ణనాతీతం అని చెప్పేసి మనం చేస్తామని నేను. ఒక మండలంలో పండించిన ధాన్యాన్ని ఎక్కడో సుదూరమైన మండలంలో మిల్స్కి ట్యాగ్ చేయటం, వరి ప్రొడక్షన్కి సంబంధించి అవగాహన లేకోకుండా ఎన్ని సంచులు కావాలి ఏమిటి అనేది ఒక అవగాహన లేకోకుండా ఆ సంచుల కోసం రైతులు ఇబ్బంది పడే పరిస్థితులు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మీద కూడా నియంత్రణ, జియోట్యాగ్ కావాలి అవి అని చెప్పేసి ఇన్ని మాటలు చెప్పినా కూడా రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత ఆ ధాన్యాన్ని ఎటువంటి సమస్య లేకోకుండా ఆ రైస్ మిల్లర్ తీసుకుంటున్నాడా లేదా అనేది పర్యవేక్షణ లేకోకుండా, ఆఖరికి రైస్ మిల్లర్స్ వెళ్ళిన రైతు దగ్గర నుంచి కొంత సొమ్ముని వెనక్కి తీసుకుంటున్న వార్తలు వచ్చినా కూడా, తీసుకునే పరిస్థితులు వచ్చినా కూడా దాని మీద పట్టించుకోకుండా అనేక లోపభూయిష్టమైన విధానాన్ని గత ప్రభుత్వం అమలు చేసిన విషయం మనకు తెలిసిందే. అంతేకాకుండా దాదాపు 90 రోజులు గత రబీ సీజన్లో సేకరించిన ధాన్యానికి ఒక యాక్ట్ తీసుకురావాలని ప్రతిపాదనల్ని అన్ని రాష్ట్రాలకు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. నీతి ఆయోగ్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న సంస్థ అయినప్పుడు కూడా, ఇండిపెండెంట్ సంస్థ అనుకోండి, బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా చాలా వరకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయలే. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా చాలామంది బహిరంగంగా, అదేవిధంగా పత్రికలు కానివ్వండి, మీడియా కానివ్వండి, అందరూ కూడా పలు సందేహాలను వ్యక్తపరిచారు. అయినా కూడా గత ప్రభుత్వం హడావిడిగా స్టేక్ హోల్డర్స్తో ఎటువంటి సంప్రదింపులు జరగకుండా దాంట్లో వచ్చే లాభ నష్టాలు ఏమిటి, లేకపోతే ప్రజలకి జరిగే నష్టం ఏమిటి అనేది ఆలోచించుకోకుండా ఒక భయంకరమైన చట్టాన్ని, భయంకరం ఎందుకంటున్నానంటే ఈ చట్టం ఉన్నన్ని అమల్లో ఉన్నన్ని రోజులు కూడా ప్రత్యేకంగా సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న భూ యజమానులు కానివ్వండి, తీవ్రమైన ఆందోళనకి గురయ్యి నిద్రలేని రోజులు కూడా గడిపారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం చెప్పినప్పటికీ ఇది కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన చట్టం, మేము దాన్ని అమలు చేసామని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేసినా కూడా నీతి ఆయోగ్ ఏదైతే
ఆడపిల్లలపై అత్యాచారం చేయాలనే ఆలోచన వచ్చిందంటే భయపడేలా శిక్షలు అమలు చేసేందుకు చట్టాలు రూపొందిస్తామని హోంమంత్రి అనిత తెలిపారు. గంజాయి, కల్తీ మద్యానికి బానిసలై వావి వరుసలు మర్చిపోతున్నారు. పోర్న్ సైట్లు కూడా మైనర్లను చెడుదోవ పట్టిస్తూ ఉన్నాయి. పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చే ముందు తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి. స్కూళ్లలో విద్యార్థులకి వాటిపై అవగాహన కల్పించాలని మంత్రి సూచించారు.
స్టార్టింగ్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోని ఒక ముఖ్యమంత్రి ఎలా రియాక్ట్ అవుతారు, కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రిగా రియాక్ట్ అయితే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, ఇవి మెయిన్ ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు జరుగుతున్న మొన్న ముచ్చుమర్రి ఇష్యూ మనకి అందరికీ తెలుసు. నంద్యాల జిల్లాలోని ముచ్చుమర్రిలోని ఒక చిన్న పాప 9 years baby అమ్మాయి అత్యాచారానికి గురయ్యి అమ్మాయి హత్యకి గురయ్యింది. ఇప్పటికీ కూడా అంటే బాడీ కూడా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి కూడా కనిపించలేదు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లోని మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఇది ఒక ఎత్తు అయితే నిన్ననే మనం చూసాం ఒక 6 నెలల పసికందు, నిజంగా వాడిని రాక్షసుడు అనాలో వాడిని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అటు ఒక చిన్న తాత వరుస అయిన వ్యక్తి ఆ అమ్మాయిని అబ్యూజ్ చేయడం, 6 నెలల పసికందు మీద కూడా అత్యాచారానికి ఒడిగొట్టడం నిజంగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ అతని సిచ్యువేషన్ కూడా మేము అక్కడ ఎస్పీ గారిని కూడా నాకు తెలిసిన వెంటనే నేను ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు చెప్పడం కూడా ఏంటంటే కంప్లీట్గా తాగిన మైకంలో ఎంత తాగాడంటే ఈవెన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా అతనికి తెలివి రాలే, అప్పటికి కూడా అదే మైకంలో ఉన్నాడు. అలాంటి మైకంలో ఆ పిల్లని ఆ చిన్న పసికందుని అత్యాచారం చేసిన సంఘటన కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా స్టార్టింగ్ ఇవే టాపిక్స్ ఎత్తుకున్నారు. మేము కూర్చున్న తర్వాత అసలు ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి, ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు మనం ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు లిక్కర్ మీద, గాంజా మీద, డ్రగ్స్ మీద మనం ఎట్టి పరిస్థితులు ఉక్కుపాదం మోపాలి. ఈ గంజాయి మత్తులోని కానీ, డ్రగ్స్ మత్తులోని కానీ, ఈ మద్యం మత్తులోని కానీ వీళ్ళు చేసిన అరాచకాలు చూస్తూ ఉంటే ఎక్కడో అక్కడ వీళ్ళకి ఫుల్ స్టాప్ పడాలి అనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ ఈ 2 కేసుల విషయంలో మనకి విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం మండలం జీడిక వలసలోని జరిగిన 5 నెలల పసికందు మీద జరిగిన అత్యాచారం కానీ, ఇప్పుడు ఈ మచ్చుమర్రిలోని అమ్మాయి హత్య విషయంలోని కానీ చాలా చాలా సీరియస్గా స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 2 ఇష్యూస్కి కూడా ఒక స్పెషల్ కోర్టును కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.
మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుకున్నాను అని పాస్టర్ రేవరెండం ఎం వినయ్ బాబు తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండలం కేంద్రం అమృతలూరు ఉత్తర దళితవాడలోని తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు జూలై 15, 16, 17 తేదీలలో సోమ, మంగళవారం, బుధవారంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఉపవాస విజ్ఞాపన కూడికలు యవ్వనస్తుల ఆర్థిక సహకారంతో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన నివాస స్థలానికి పోదం రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదం రండి. ఈ ఉపవాస విజ్ఞాపన కూడికలలో Reverend Mannava Ramesh Chunduru, K John Raju Vemuru, DJ Ratnakumari Tenali, D Yohan Munnangi Satyambabu Guntur, Sadhu Sundar Singh Pedaravuru వాక్య పరిచర్య చేయుచున్నట్లు వివరించారు. జరిగే ఈ కూడికలలో సంఘస్థులు ఆధ్యాత్మికంగా బలం పొంది ఆధ్యాత్మికంగా దీవించబడి దేవుని మేలు పొందగలరని, కృపగల దేవుణ్ణి మిమ్మల్ని నడిపించాలని కోరారు.
మహోన్నతమైన దేవుని నామమునకు మహిమ కలుగును కాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. స్థానిక తెలుగు బాప్టిస్ట్ చర్చి దక్షిణ సంఘ యవనస్తులందరూ కలిసి దేవుని చిత్తానుసారముగా దేవునికి మహిమకరముగా జూలై నెల 15, 16, 17 అనగా రేపు సోమవారము, మంగళవారము, బుధవారం ఈ 3 దినములు ఉపవాస కూడికలు సంఘ యవన బిడ్డలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఉపవాస కూడికల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించి దేవుని కృపను పొందుకోవాలని సంఘం ఎంతగానో ఆసక్తి కనపరుస్తూ ఉన్నారు. అలాగనే సంఘమంతా కూడా మేమందరము దేవుని సన్నిధానంలో చేరి ఆయన పాదపీఠం చెంత మోకరించి సమయోచితమైన దేవుని సహాయం పొందుకునేలాగున మేమందరము ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయబోతూ ఉన్నాం. కనుక ఈ ఘనమైన కార్యక్రమాలలో మీరు కూడా పాల్గొని దైవాశీర్వాదములు పొందవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ, ఈ ఘనమైన కార్యములు ఏర్పాటు చేసినటువంటి సంఘ యవనస్తులకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, పూర్తి సహకారం అందిస్తున్నటువంటి స్థానిక సంఘ పెద్దలు, నిర్మాణ కమిటీ పెద్దలు కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నారు. 15వ తారీఖు ఉదయకాలమున దైవజనులు మన్నవ రమేష్ గారు వర్తమానం అందించడానికి రాబోతున్నారు. అలాగే 15వ తారీఖు సాయంత్రము కె జాన్ రాజు గారు వేము నుంచి వర్తమానం అందించడానికి మన మధ్యకు రాబోతున్నారు. అలాగనే 16వ తారీఖున తెనాలి నుండి డిజే రత్నకుమార్ గారు, 16వ తారీఖు సాయంత్రము గాజులవర్తి యోహాను గారు ఏమన్ నుండి మన మధ్యకు రాబోతున్నారు. అలాగనే చివరి దినం 17వ తారీఖు ఉదయకాలము బి సత్యంబాబు గారు గుంటూరు నుంచి, అలాగనే పెదరావు నుంచి సాధు సోమసింగ్ గారు దేవుని వర్తమానం అందించడానికి రాబోతున్నారు. ఈ ఆరుగురు దైవజనులు చెప్పేటువంటి వర్తమానమును విని ఆధ్యాత్మికంగా బలం పొంది ఆధ్యాత్మికంగా దీవించబడి దేవుని మేలు పొందుకోవాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కృపగల దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
Bapatla జిల్లా చెరుపల్లి మండలం Cherukupalli Indian gas company office వద్ద వారం 10 రోజుల నుంచి ఈకేవైసీ కోసం పడిగాపులు కాస్తున్న లబ్ధిదారులు. టీడీపీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 3 గ్యాస్ బండలు ఫ్రీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చుకునే దిశలో టీడీపీ ప్రభుత్వం. దాని ప్రకారం అర్హులైన ప్రతి వ్యక్తికి ఈకేవైసీ తప్పనిసరిగా ప్రకటించిన ప్రభుత్వం. కొన్ని సమయాల్లో సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడం వలన నానా ఇబ్బందులు పడుతున్నారు. 3-4 రోజులు తిరిగే పరిస్థితి ఉందంటున్న లబ్ధిదారులు.
వస్తున్నాడు, ఆగండి, పెద్ద ఆయన గారు వస్తున్నారు.
Naidu Shivaparvathi, Naidu Shivaparvathi, Naidu Shivaparvathi ఉన్నారు కదా? మా ఉంటే ఉన్నారని చెప్పండి అమ్మా. నాయుడు శివపార్వతి.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం మండల గ్రామాల్లో నిర్వహించిన జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పనులు, గృహ నిర్మాణాలపై ఏపీడీ సువార్త ఎంపీడీఓ కె స్వరూపరాణి ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పలు అంశాలపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. పనిచేసే కుటుంబానికి వారానికి 100 రోజులు పనివ్వాలని, హౌసింగ్ స్కీమ్ నందు గృహ నిర్మాణం చేసేందుకు వారికి 90 రోజులు హాజరు వేసి గృహ నిర్మాణ లబ్ధిదారులకి 25,000 రూపాయలు చెల్లింపులు చేయాలని, జాబ్ కార్డు లేని వారికి జాబ్ కార్డు తయారు చేయాలని, పండ్ల తోటల పెంపకం రైతులకి 100% సబ్సిడీ కింద పండ్ల తోటలు, ఉద్యానవనం మొక్కలు ఇవ్వాలని తెలిపారు. ఈ సమావేశంలో MPP Rapalla Narendra Kumar, APO Balakrishna Naik, EC Mahesh, TLO Charan Gopi, మండల గ్రామాల్లోని ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఉన్నాయి, జాబ్ కార్డులు తక్కువ ఉన్నాయి, చేయొచ్చు. బేసిక్గా అవైలబుల్గా ఉంటారు. వాళ్ళ మీద చేస్తే ఎక్కువ 100 రోజులు చేయొచ్చు కదా, తక్కువ మందికి 100 రోజులు పని కల్పించవచ్చు. నువ్వు కాస్త ఎండలు రాగానే మళ్ళీ మళ్ళీ వ్యవసాయం పనులు స్టార్ట్ అయిపోతాయి కదా. ఇక మనం ఏం చేస్తాం? బేస్ పేమెంట్ మే 25 నుండి పడట్లేదు, 25 వరకు పడింది, 26 తారీఖు పడింది అంతే కదా. కాబట్టి డబ్బులు పడకుండా ఉండవు, కాకపోతే లేట్ అయింది. డబ్బులు ఏం ఇబ్బంది లేదు, మనం చేస్తే పడతాయి. కానీ ఈ నెల రోజులు ఖాళీగానే ఉన్నారనుకో, మే తర్వాత మాకు డబ్బులు పడలేదు కాబట్టి మేము రావట్లేదని చెప్పి ఖాళీగా ఉంటే డబ్బులు పడతాయా? చేసింటే డబ్బులు పడతాయి, చేయకపోతే డబ్బులు పడవు కదా. అంతే కదా, పోయిన కాలాన్ని మనం తేలేం కదా. చేయించండి, అవకాశం ఉన్నంత వరకు చేయించండి. మీ ఎక్కువ కుటుంబాలకి అటెండెన్స్ అవ్వాలి, సరేనా? అసలు రాలేదు, ఏం ఆయన మీద యాక్షన్ లేదు మరి అసలు మీటింగ్కి రాకపోతే 22,000 11,000 చేస్తావు. నీకు ఎంత నీ జాబ్ కార్డు ఎంత ఉంది? 1100 జాబ్ కార్డు 22,000 అంటే తక్కువ కదా. ఇప్పుడు ఎన్ని 22,000, 22,000 తక్కువ ఏమి?
ఎస్సీ ఫ్యామిలీ అన్నీ
650. 1100 1100 సరే, 650 ఇంటూ 100 రోజులు వేసుకుంటే ఎంత వస్తాయి? 60,000 పైన వస్తాయి. 65,000 పైన ప్యాకేజ్ రావాలి, ఐడెంటిఫై చేయాలి. నువ్వు చేసింది 22,000 నీకు టార్గెట్ వచ్చింది. 22,000లో నువ్వు చేసిందంత 13,000. నువ్వు చేయాలి కదా. నీకు యాక్చువల్ అయితే 65,000 ఇవ్వాలా. నీకు ఇచ్చింది 20 అంటే మూడో వంతు మాత్రమే నీకు ఇచ్చింది. ఆ మూడో వంతులో కూడా నువ్వు ఎంత చేసావు? మూడో వంతు చేసావు, 60% చేసావు. 40% మీటింగ్ పెట్టిందా? వర్క్ లేవండి ఇంకా లేకపోతే మరి 22,000 అన్ని ఎన్ని వర్కులు బయట చేశారు? ఎన్ని మ్యాండేట్స్? 62 వర్కులు ఖాళీ ఉన్నాయి కదా, ఎన్ని మ్యాండేట్స్ వచ్చింది మొత్తం ఎస్టిమేషన్లో?
36,000 36,000.
36,000 మైనస్. కొన్ని చోట్ల ఏం జరుగుతుందో తెలుసా? 30% లోపు పని చేస్తున్నారు. ఆయన డిలీట్ చేయలేకపోతున్నారు, క్లోజ్ చేశారు కదా. మళ్ళీ ఇయర్ మారిన తర్వాత ఎస్టిమేషన్ చేశారు కాబట్టి మనం పని చేయలేకపోతాం, పని రావు. అది పని చేయడానికి కుదరదు, క్లోజ్ చేయడానికి కుదరదు, అట్లా పెండింగ్ పడిపోయింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.